హాయ్ అండి, welcome to sweet cherry videos. ఈరోజు వీడియోలో పూర్ణం బూరెలు అనేవి ఏ విధంగా చేసుకోవాలో మీతో నేను షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీటి కోసం మనము ఒక కప్ వరకు పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి నీట్గా వాష్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఈ పూర్ణం బూరెలు అనేవి మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే కొన్ని టిప్స్ ఫాలో అవుతూ మనం ఎలా చేయాలో చూసేద్దాము. నెక్స్ట్ ఇక్కడ వన్ అవర్ తర్వాత శనగపప్పు బాగా ఈ విధంగా నాననీయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నానిన తర్వాత వన్ కప్పు శనగపప్పుకి రెండు కప్పులు వాటర్ వేసి కొంచెం చిటికెడు సాల్ట్ వేసి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు శనగపప్పుని ఈ విధంగా ఉడికించేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా అంతా అయ్యే వరకు ఉడికించేసుకొని ఇప్పుడు దీన్ని మనము ఒక స్ట్రైనర్లోకి వడవే వడేసుకుందామండి. వాటర్ అండి వడగట్టేసుకుందాం. వాటర్ అన్నీ వడగట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ అదొక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఆ శనగపప్పు వన్ కప్ శనగపప్పుకి వన్ కప్ బెల్లం పొడి ఇక్కడ నేను యాడ్ చేస్తున్నానండి. స్వీట్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం పొడి కానీ బెల్లం తురుము కానీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఆ శనగపప్పు బెల్లం మిశ్రమాన్ని అయితే మనం ఇక్కడ ఈ నెయ్యిలో యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా అంతా మిక్స్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. మనకి ఈ శనగపప్పు బెల్లం ఈ మిశ్రమం అనేది మరీ మనకి లూజ్గా అయ్యి కొంచెం అనుగ్గా అట్లా అయ్యిందంటే మనం ఇక్కడ ఏం చేయాలంటే మనకి ఉండకి రాకపోతే ఉప్మా రవ్వ ఉంటుంది కదా కదండి, సూజీ రవ్వ, దాన్ని లైట్గా ఫ్రై చేసుకొని ఆ రవ్వ మనం ఇక్కడ యాడ్ చేసుకున్నామంటే మనకి ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి పిండి అనేది మనకి గట్టిగా వస్తుంది. మనకి పూర్ణాలు చేసుకోవడానికి ఉండలు బాగా వస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మా అంతా గట్టిపడి గట్టిపడే వరకు మనకి బాండీకి పిండి ముద్ద అనేది అంటుకోకుండా ఉండేలాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ ఈ పిండి పట్టుకుంటే మనకి ఈ విధంగా ముద్దకి రావాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఆ బాండీకి ఆ కడాయికి ఆ పిండి అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి చల్లారిన తర్వాత పిండి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం పూర్ణాలు చేసుకో చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు మినప్ప సారీ ఒక కప్పు బియ్యానికి వన్ కప్పు మినప్పప్పుతోటి మనం ఈ విధంగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకున్న పిండినండి టూ త్రీ అవర్స్ పాటు పిండిని ఈ విధంగా ఫర్మెంట్ చేసుకోవాలి, పులియ పెట్టుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకున్న పిండి అనమాట ఇది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే వన్ స్పూన్ వరకు షుగర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఎందుకు అంటే మనకి పై కోటింగ్ మరీ చప్పగా ఉంటే బాగుండదు కాబట్టి షుగర్ వేసుకున్నాం కొంచెం స్వీట్నెస్ కోసము. ఆ విధంగా మనము ఆ దోశ పిండి అనేది మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఈ లోపు పిండి అంతా ఇక్కడ చల్లారిపోయింది. ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో శనగపప్పు మిశ్రమం ఆ పిండిని అయితే ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో బాల్స్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని ఆయిల్ ఈ విధంగా హీట్ అయ్యేలాగా హీట్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం రౌండ్గా చేసుకున్న బాల్స్ని ఇక్కడ దోశ పిండి మిశ్రమం ఉంది కదండి, ఇందులో మనము ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక టిప్ చెప్తానండి. ఇక్కడ మనకి దోశ పిండి అనేది మనకి మరీ లూజ్ అయ్యి హడావుల్లో మనకి మరి ఎక్కువ లూజ్ లూజ్గా ఉంది అంటే పిండి మనకి ఆ ముద్దకి పట్టుకోకపోతే ఇక్కడ కొంచెం మనం ఒక స్పూన్ వరకు బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం చుట్టు పెట్టుకున్న ఉండల్ని ఈ విధంగా పిండిలో వేసి ఈ విధంగా స్పూన్తో ఒక్కొక్కటిగా మనము ఆయిల్లో వేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవడమే, లేదా మనం చేత్తో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ పిండి ముద్ద హోల్ పడి రంధ్రం పడి మనకి ఆ పిండి అనేది బయటికి వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆ ఒక్క పూర్ణం వరకు బయటికి తీసేసి మళ్ళీ ఇంకొకసారి ఈ పిండిలో డిమ్ చేసేసి మళ్ళీ ఆయిల్లో వేసామంటే మనకి ఆయిల్ అంతా కలర్ చేంజ్ అవ్వకుండా అంత పిండి అవ్వకుండా నీట్గా వస్తాయి అన్నమాట పూర్ణాలు అనేవి. ఈ విధంగా వేసిన వెంటనే కదపకుండా టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత రెండు వైపులకి తిప్పుకొని టర్న్ చేసుకుంటూ ఈ విధంగా పూర్ణాలు అనేవి ఫ్రై చేసుకోవడమేనమాట అండి. చూసారు కదా, ఈ నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ఫాలో అయితే మనకు పూర్ణాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.